హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇంకా మన లైవ్ లైవ్ కాదు, లైవ్ చేసి చేసి వీడియోలు. ఓకే అండి, అందరికీ welcome. EstherThomas village vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫన్నీగా సరదాగా వీడియో తీస్తున్నాను. వర్షం వచ్చేలాగా ఉంది, దెబ్బ దెబ్బ పనిచేసి మంచి కాఫీ తాగాలనిపించింది. ఇంకా కాఫీ డిఫరెంట్గా తాగుతాను, మీరు కూడా చూసేయండి. చూడండి గాలి వస్తుంది, ఇటు రాదాల వర్షం వచ్చాది. ఇంకా ఏ అట్ట పెట్టాకు, పై పైకి ఇటనే పెట్టాలి, ఎప్పుడే సెల్లు ఇటనే పెట్టాలా.
వేసుకో.
మా పిల్లలకి నేర్పించాను వీడియో తీసేది.
భలే నేర్పిస్తాను నాకు తెల్లని
ఇలా పండు చూపించాలా?
తెలుసు, చూసిన.
ఏయ్ ఏనికి ఎనికో కెమెరా చూపి.
మేము చూసినాంలేండి.
నువ్వు చూసినా వాళ్ళు చూడలే కదా.
ఏ మంచి పిట్ట వచ్చిందే, మంచి పిట్ట వచ్చింది.
ఇద్దా
భలే
పా, కొంచెం కసు కొట్టినాక టీ వేస్తా నేను. బేట అంతా రాసుకోవాలి.
ఆఫ్ చేయాలా?
రన్నింగ్ ఒక రెండు నిమిషాలు.
ఆఫ్ చేయాలా?
సర్లే ముందు టీ చూసేద్దాం రా. లోపలికి అట్నే రా. అన్నం చూపియాకు, అన్న జ్వరం వచ్చింది.
పాపం పసిపిల్లోడన్నా.
నా కెమెరామ్యాన్ డోలా ఉండు, లైటింగ్ పెడతా ఉండు ఒక నిమిషం ఉండు.
ఉంది లైటింగ్ ఉంది పని బీపీ తెప్పియా.
ఎట్ట లైటింగ్ అంటే కెమెరాకి లైటింగ్ వచ్చాదే,
బాగా కనపడుతుంది. నువ్వు నీ నీ
అది లైటింగ్ అంటే. ఓకే టీ అయితే అయ్యింది. మే అంతా చూపియాకు మే.
అట్టనే చూపించాలి. అంటే ఓకే ఊరు అనుకుంటారు.
డోలా నాతో మాట్లాడు, నువ్వు సైలెంట్గా ఉండకు కెమెరా వీడియో తీసేటప్పుడు.
నేను ఉంటా, నేను సైలెంట్గా ఉంటా.
లే డోలా బల మాట్లాడుతుందండి.
అమ్మా
చిన్నగానే లియాడి జరుగు. నువ్వు నా కళ్ళు ముందుకి తీసుకురావాకు, నా కళ్ళు చూసి వాళ్ళు పడిపోతారు. ఫ్రెండ్స్ నేను మేము ఇప్పుడు టీ ఎలా తాగుతున్నామంటే మీకు చెప్తా. డిఫరెంట్గా టీ తాగుతాం మేమైతే.
భలే తాగుతారులే అన్నీ బ్రూలు సన్ రైజ్లు అట్లా తాగుతారు వీళ్ళు మళ్ళీ అంటున్నారు.
బ్రూ కాఫీ కాదు ఇది. మే నువ్వు అంతా ఎట్టెట్ట చూపించావో ఏమో.
అయితే కట్ చేస్తలే.
కట్ చేయకు ఉండే,
ఆడుకో ఆరాటం పిల్లి లెక్క తిరుగుతుంది. అది అది లెక్క మంచి పిట్ట వచ్చిందే, మంచి పిట్ట బాగా కదిలిచ్చినాలే.
నువ్వు మొత్తం కదిలి ఆకిదోలా, నేను మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవాలా. ఇప్పుడు టీ తాగిన తర్వాత ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి నేను. ఇంకా వీలుంటే లైవ్ చేస్తాను. ఇంకా ఎన్ని గంటలకంటే లైవ్ ఎన్నింటికి చేద్దాం?
రాత్రి అందరు ఇద్దరు పోయిన తర్వాత చేసేసేది. అప్పుడు దయ్యం అనుకుంటా.
రాత్రి కూడా మేల్కొని ఉంటారు మీ వాళ్ళు, రాత్రి కూడా మేల్కొని ఉంటారు పనుకోకుండా వాళ్ళే యూట్యూబ్ చూసేవాళ్ళు.
ఎవరు? తెలుసులే, మాకు తెలియదాని కాకే పిల్ల పిచ్చుక.
టీ తాగినావా టీ తాగినావా అని అడుగుతూ ఉంటారు కదా. నేను టీ తక్కువ తాగుతా, అటు చేయాలి కెలియాడి.
కొంచెంసేపు లైటింగ్ పోయింది.
ఈ పిల్ల డోల పిల్లది మా హస్బెండ్కి అన్నం చూపించద్దు సరేనా?
చూపిస్తాలే, చూపిస్తా.
పా పా ఎంతసేపు పెళ్ళి కూతురు నేనేమన్నా చిన్న నర్సనికా? కొత్త పెళ్ళి కూతురు రారా చూపియాకన్నాను. పా ఇటరా కెమెరా ఇట్టు తీసుకురా. అది నాకే
ఏందో ఇప్పుడు చెప్తాది సోది.
సోది గీది ఏం లేదు, మన ఛానల్ అంతా నా లైఫ్ స్టైల్ ఉంటుంది. కొత్తగా వచ్చండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీకు కదా మే ఎట్ట చూసినా చూస్తే.
ఆద్యత నాకు.